నమస్తే. మొన్న అన్నిటికీ మూలం మనస్సు అని మాట్లాడుకున్నాం కదా, ఆ టాపిక్కే కంటిన్యూ చేసుకుంటూ పోదాం. అన్నిటికీ మూలం మనసు అసలు ఏంటి? చాలామంది ఇప్పుడు మొన్న ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి నేను ధ్యానం చేస్తానండి అన్నారు. ఎందుకమ్మా ధ్యానం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాను. అడిగితే నాకు మనశ్శాంతి కావాలండి అంది. ఆమె చాలా ఫైనాన్షియల్లీ వెల్ ఆఫ్, బాగా ఎడ్యుకేటెడ్, పిల్లలు మంచి పొజిషన్స్లో ఉన్నారు, అయినా కానీ నాకు మనశ్శాంతి లేదు అని. మనశ్శాంతి అంటే ఎందుకు లేదు మనశ్శాంతి? చాలామంది ఎవరినన్నా అడగండి, మీరు 100% శాంతిగా ఉన్నారా అంటే ఉంటే ఉన్నవాళ్ళు ఒకటే గుర్తు, ఏమీ చెయ్యరు, ఎక్కడికి వెళ్ళరు, ఏది ఆశించరు, ఏమీ అవసరం లేదు, ఎక్కడో కూర్చొని వాళ్ళ దగ్గరికి ఎవరన్నా వెళితే ఏదో నవ్వుతారు. ఎవరు రమణ మహర్షిని తీసుకోండి ఉదాహరణగా, ఆయన ఏమి అరుణాచలం దాటి వెళ్ళలేదు, ఎవరిని ఆయన దగ్గరికి రమ్మని లేదు, తర్వాత నేను ఈ పని చేస్తానా ఆ పని చేస్తానా ఆయన ఎవరికీ చెప్పలేదు. తర్వాత ఆయన ఏ పని చేసేటప్పుడు ఆ పని చేసుకున్నాడు, వంట చేసినప్పుడు చేసున్నాడు, పెట్టాడు. ఆ తర్వాత లాస్ట్ వరకు కూడా శరీరం నేను సపరేట్ అనే చూశాడు. అంటే ఏంటి అర్థం? మనకి మనశ్శాంతి రావడానికి కారణం మార్గం ఏంటంటే నేను వేరు, ఆ శరీరం అనే దాన్ని ఒక పరికరంగా ఉపయోగించుకుంటున్నాను అని మనసు అనే పరికరానికి తెలియడం అంతే. అంటే ఏంటి? శరీరం పరికరమే, మనసు పరికరమే. మనసు ముఖ్యమైన పరికరం. ఈ పరికరాన్ని గనక సక్రమంగా గనక ఉపయోగిస్తే శాంతి అనే పాయింట్కి అర్థం తెలుస్తుంది. అంటే అర్థం ఏంటి? ముఖ్యంగా ఎలా తెలియాలి? ఈ ప్రపంచంలో నాకు నా మనశ్శాంతి తప్ప ఇంకొకటి ఏది ముఖ్యమైంది కాదు అనేటువంటి అవగాహన ముందు ఉండాలి. అంతేకాదు తెలియదు చాలామందికి, అదేదో చేసుకుంటూ పరిగెడతారు. కానీ నా మనశ్శాంతి నాకు ముఖ్యం, దీనివల్ల నాకు మనశ్శాంతి కనుక పోయేట్టుంటే దీన్ని నేను వదిలిపెట్టడానికి కూడా నాకు బాధ లేదు అనేటువంటి విషయాన్ని అవగాహన చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ లాస్ట్ టైం కూడా చెప్తున్నాను, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఒకటి డిప్రెషను, రెండు డిస్పాషను. డిప్రెషన్ ఏంటి? వాళ్ళెవరు మనతో సక్రమంగా ఉండడం లేదు, నాకు వాళ్ళు వద్దులే అని వాళ్ళ మీద మనం ఒక రకమైన హేట్రిజమో ద్వేషమో మనసులో పెట్టుకొని వాళ్ళతో మాట్లాడకుండా ఉండేది వైరాగ్యం కాదు, దాన్ని డిప్రెషన్ అంటారు. డిస్పాషన్ అంటే వైరాగ్యం. అంటే ఏంటి? వాళ్ళతో మనం రిలేషన్ అంతా సక్రమంగా జరుగుతూనే వాళ్ళ వల్ల మనకేదైనా లేదని మన మనశ్శాంతి కన్నా లోపం వస్తుంది అనేటువంటి విషయం గ్రహించినప్పుడు ఈ పరికరాల ద్వారా ఎంతవరకు పనిచేయాలో అంతవరకు పనిచేస్తూ ఉండగలగడం, అది డిస్పాషన్ అంటారు. మరి ఈ తర్వాత ఎందుకు ఈ పరికరాలు మన పదం వదిలేసేసి ఆ తర్వాత ఇంకొక రెండు పదాలు వాడారు. వాళ్ళు ఏంటి? ఒకటేమో మూఢత్వం అంటారు, ఒకటేమో అజ్ఞానం అంటారు. అసలు మూఢులంటే ఎవరు? తెలివి తక్కువ వాళ్ళ మూఢులంటే కాదు. మూఢులంటే ఎవరంటే నేనే, నా శరీరమే కరెక్ట్, సరే, నేను, నా శరీరం, నా పేరు, నా బంధువులు, నా ఆస్తులు, నా పేరు ప్రతిష్టలు, నా సుఖం, అంతవరకే. అంటే ఏంటి? వాళ్ళకి వాళ్ళ శరీరం తప్ప ఇంకొక విషయం ఉందనేటువంటి ఆలోచన రాదు. పొరపాటున ఏదన్నా ఆలోచన వచ్చినా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ప్రతి చోట లిక్విడ్ స్పిరిచువాలిటీ అంటున్నారు కదా, అంటే వాళ్ళ మనసును వాళ్ళు మర్చిపోవటానికి ఇంకొక రకంగా కాసేపు డైవర్ట్ అయ్యి మళ్ళీ తెల్లవారు లేచిన తర్వాత మళ్ళీ ఈ శరీరాన్ని ఆ పనికి అనుగుణంగా తిప్పుకుంటూ వెళ్ళడం అనమాట. ఈ వీళ్ళని మూఢత్వం అన్నారు, మూఢులు అన్నారు. మరి అజ్ఞాని జ్ఞాని అన్నారు కదా, అజ్ఞాని జ్ఞాని అంటే కూడా ఏం లేదు. అంటే ఏంటి, ఈ దీనివల్ల నాకేదో బాధ వస్తుంది, నాకు ఒక మనస్సు ఉంది, ఈ మనసును నేను సక్రమంగా ఉపయోగించి మంచి చెడు నేను చేయగలుగుతాను, ఈ శరీరం మనసు కంటే కూడా తెలియంది ఏదో ఒకటి ఉన్నట్టుగా అనిపిస్తుంది అంతే కదా. నిద్రపోతున్నాము, నిద్రలో చాలా హాయిగా నిద్రపోయినాము, ఆ పొద్దున నిద్ర లేచిన తర్వాత ఏమ్మా నిద్ర పట్టిందంటే బ్రహ్మాండంగా నిద్ర పట్టిందన్నాము, కానీ నిద్ర టైంలో మనం లేము, కానీ నిద్ర చాలా సుఖం ఇచ్చింది ఒక 7-8 గంటలు. మరి ఆ నిద్రలో మన మనసుకి ఏ పిచ్చి ఆలోచనలు లేవు, ఏ రకమైనవి లేదు, ఏదో వస్తే తెలిసి తెలియకుండా ఏదో ఒకటి అర కల రావటం తప్ప మనకు ఆ నిద్రలో మనకేం ఇబ్బంది పడలేదు. మరి నిద్రలో మనకి ప్రాణం ఉంది, నిద్రపోతున్నాం అనేది అప్పుడప్పుడు తెలుస్తూనే ఉంది. మరి ఇదంతా ఏంటి, అలా ఎందుకు ఉండలేకపోతున్నాము? అలా కనుక ఉండగలిగితే నిద్ర లేచిన తర్వాత కూడా హాయిగానే ఉంటాం కదా అనేటువంటి విషయాన్ని, ఎక్కడ మనకి హ్యాపీనెస్ వస్తుంది, ఎక్కడ దుఃఖం వస్తుంది అని కొంచెం మనసు పరికరాన్ని ఉపయోగించగలిగే వాళ్ళని అజ్ఞాని అన్నారు. మళ్ళీ వాళ్ళని కూడా జ్ఞాని అల్లా. ఎందుకు జ్ఞాని అల్లా? వాళ్ళకి పూర్తి వ్యవహారం తెలియదుగా, వాళ్ళు శరీరం ద్వారానే పనిచేస్తున్నాంగా. ఇప్పుడు మనసు నాకుంది, నా పని జరుగుతుంది మళ్ళీ శరీరం ద్వారానే కదా. మళ్ళీ నాకేమన్నా అన్ని విషయాలు పూర్తిగా ఏమన్నా తెలుసా? ఏం తెలియదు. ఎవరికి ఎంతవరకు తెలుసో మనకే తెలుసు. చాలామంది కూడా అంటే అంటే ఇలా జరగచ్చు అలా జరగచ్చు, కానీ ఇలా జరుగుతుంది అని భూమి మీద చెప్పగలుగుతున్న వాళ్ళు ఉన్నారనే విషయాన్ని నమ్మడానికి కొంచెం కష్టమే. వీళ్ళని అజ్ఞాని అన్నారు. తర్వాత అసలు జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏం లేదు. మళ్ళీ జ్ఞానం అంటే కూడా ఏంటి, పై పైన ఆలోచిస్తే ఆలోచన అంటాం, దాన్ని కొంచెం లోతుగా వెళ్ళి పరిశీలించి ఎంక్వైరీ చేస్తే జ్ఞానం అన్నారు. జ్ఞానం అన్నా ఆలోచన అన్నా తర్వాత దాన్ని అది కరెక్టా ఇది కరెక్టా అని వివేకం చేసేదైనా ఇవన్నీ కూడా ఆలోచనలే. మరి అసలు ఈ ఆలోచనలు ఎక్కడొస్తాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రతి వాళ్ళు అడుగుతుంటారు, చస్తున్నానండి ఈ ఆలోచనలతోటి, ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటున్నారు. ఆలోచనల ఎక్కడి నుంచో రావడల్లా, మనలో నుంచే వస్తున్నాయి. మనలో నుంచే వస్తున్నాయి అంటే ఏంటి, మనకున్నటువంటి ఒక కోరిక నుంచి ఆ ఆలోచన కంటిన్యూ అయిపోతూ ఉంది. మళ్ళీ ఆ కోరిక తీరిన తర్వాత ఆ ఆలోచనకు అక్కడ ఆగిపోతుంది. మొన్న మాట్లాడుకున్నట్టున్నాం సంకల్పం, వికల్పం, నిర్వికల్పం అని. అంటే ఏంటి, ఒక సెకను అర సెకను ఒక నిర్వికల్ప స్థితి వస్తుంది. మళ్ళీ ఆ కోరిక పెట్టుకొని ఆ కోరిక తిరిగిందాకా 24/7 అదే ఆలోచన వస్తుంది. సపోజ్ ఒక ఉదాహరణ తీసుకుందాం. ఆ అమ్మాయి పెళ్లి చేయాలి, 20 ఏళ్ళు 24 ఏళ్ళు వచ్చాయి అని కనపడ్డ వాళ్ళంతా ఏమో పాపకు మ్యారేజ్ అయిందా మ్యారేజ్ అయిందా అని అడుగుతుంటారు. సో వెంటనే ఆ ఆలోచన వచ్చి మన మనసుకి చేరింది. ఇక దాని గురించి వెంటనే వాళ్ళు ఇప్పుడు కాదులే అని వాళ్ళు అంటున్నా మళ్ళీ అదే వాళ్ళ సంబంధం అడిగి వీళ్ళ సంబంధం అడిగి ఆ ఆలోచన అంతా ఒక సంవత్సరమో 4 నెలల్లో 3 నెలల్లో 2 నెలల్లో దాన్ని ప్రాసెస్ చేసిన తర్వాత ఆ మ్యారేజ్ అయిపోయింది. ఓకే, ఆ ఆలోచన అయిపోయింది. అంటే ఇప్పుడు మనకు ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? పెళ్ళకి పెళ్లి చెయ్యాలి అనేటువంటి కోరిక ఎక్కడైతే కలిగిందో అక్కడ ఆలోచన మొదలైంది. మళ్ళీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ కోరిక అంతమైపోయింది. మళ్ళీ మనం ఏమైనా ఆగుతామా? మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిన తర్వాత ఏమండి పాపకేమన్నా పిల్లల ఏంటి ఏమనుకుంటున్నారు అని మళ్ళీ ఇంకొకడు ఆలోచన మొదలు పెడతారు. అడిగితే అడిగారులే, అదేదో టైంపాసు, మనకెందుకులే అని అనుకున్న వాడికి ఏ టెన్షన్ లేదు. కానీ 100కి 99 మంది అలా అనుకోరు కదా. ఓహో వాళ్ళకి మనవడున్నాడు, వీళ్ళకి మనవరాలు ఉన్నారు, మనకి బాగుంటే ఉంటుందని మళ్ళీ వీళ్ళని మనం మొదలుపెట్టి వాళ్ళ చేత తిట్లు తినడము లేకపోతే ఏదో ఒకటి చేయడము మొదలు పెట్టేస్తాం. మళ్ళీ అది నెరవేరింది, ఈ కష్టం ఒక 4 నెలలు 5 నెలలు పని చేయాల్సి వస్తే అయిపోయింది, మనం ఇంక చేయలేకపోతున్నాము, ఇదివరకు పిల్లల్లాగా కాదు అని మళ్ళీ ఏదేదో ఉండి ఆ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ ఓకే వచ్చేస్తాము, అది అయిపోతుంది. అంటే కారణం అంటే ఏంటి ఇక్కడ ఈ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? మన మనసులో ఉన్న కోరికను అనుసరించే మన ఆలోచనలు వస్తున్నాయి, అంతకంటే ఏం లేదు. ఆ చివరికి ఏం చెప్తున్నారు మనం అంటే శరీరానికి సంబంధించి చేస్తున్న పనులు అవన్నీ కూడా కోరికల్లా కాకుండా ఒక పని జరుగుతుంది అని అందుకనే ప్రస్తుతంలో ఉండి కనుక పని మన ద్వారా జరుగుతుంది, ఏదో భగవతత్వం నుంచి ఒక ఆలోచన వస్తుంది, ఆ ఆలోచన నెరవేరుతుంది అని కనుక అనుకోగలిగినప్పుడు దానికి సంబంధించినటువంటి ఫలితం కానీ నష్టం కానీ మనకేమీ ఉండదు. కానీ మనకంత స్థితి ఉందా? మనకంత ఆలోచన ఉంది కదా. అందుకని వీళ్ళేం చెప్పారు, మీకంత ఇది లేదు కాబట్టి మీ మనసు మీద మీరు పని చేసుకోవటమే ఆధ్యాత్మిక సాధన చెప్పింది ఎవరు చెప్పినా. దానికే రకరకాల మార్గాలు చెప్పారు. ఏం చెప్పారు? కర్మ చెయ్యండి, నిష్కామ కర్మ, దాన్ని ఆశించవాకండి, మీ మనసు నిశ్చలం అవుతుంది. భక్తి, ఒకే పాయింట్ మీద మనసు నిలపండి, మనసు నిలుస్తుంది, పై పైవన్నీ ఆటోమేటిక్గా జారిపోతాయి. భక్తి, యోగం, భగవతత్వం అనేది ఎక్కడో ఉంది, నువ్వు వెళ్ళి అక్కడ కలిస్తే ఈ రెండు కలయిక జరుగుతుంది, అప్పుడు నువ్వు వెళ్ళిపోతావు అనేది యోగం చెప్తుంది. తర్వాత జ్ఞానం ఏం చెప్తుంది? ఇవన్నీ ఏమీ లేదయ్యా, ఉన్నదంతా ఒకటే, ఆ ఒకటి నువ్వేను, ఈ మిగిలినవన్నీ కూడా తమాషాగా రిలాక్సింగ్గా ఏదో నిర్వర్తించుకుంటూ పో, అంతేగాని పెద్ద మనసుకు పట్టుకొని ఇక్కడ పొందేది పోగేది ఏమీ లేదు, ఉన్నదంతా ఒక భగవతత్వమే, ఆ భగవతత్వం బయట ఎక్కడో లేదు, నువ్వేనని చెప్తుంది. మళ్ళీ ఈ నాలుగు, ఈ ఏం చెప్పినా ఎవరు చెప్పినా ఏం చెప్తున్నారు? ఈ నాలుగు మళ్ళీ ఎక్కడ మనం పని చేసుకుంటున్నాం? మన మనసు మీదనే. మనసు శూన్యం కావడానికే పని, మనసు మనశ్శాంతిగా ఉండడం కోసమే పని. మరి ఈ పని చేయాలంటే మరి అన్ని పనులు చేస్తున్నప్పుడు శాంతిగా రాదా? 100% వస్తుంది, దాని మీద నిలబెట్టి చేయగలిగితే. అలా చెయ్యలేరు కాబట్టి దాన్ని ఒక హయ్యర్ విషయం మీద ఫోకస్ పెట్టి నువ్వు చేసుకోగలిగితే ఈ చిన్న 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 విషయాలన్నీ ఆటోమేటిక్గా పడిపోతాయి. అంతే తప్ప అప్పుడు ఎందుకు ఆటోమేటిక్గా పడిపోతాయి? మనసు నీకు తెలియని దాని మీద నువ్వు ఫోకస్ పెట్టి దాని మీద నువ్వు పని చేయడం మొదలుపెట్టినప్పుడు నీకు తెలియకుండా నీ తెలివితేటలు పెరుగుతాయి. తెలివి అంటే ఏంటి? బుద్ధి వికాసం జరుగుతుంది. బుద్ధి వికాసం జరిగినప్పుడు మనం వివేకం వస్తుంది. వివేకం ఎప్పుడు వస్తుందో ఇది రైటా ఇది రాంగా అని తెలిసిపోతుంది. అంతే కదా. ఇప్పుడు మనకు ఇంత వయసు వచ్చింది, ఈ భూమి మీద మనం ఉండమనే విషయము ఎవరు ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. 100 ఏళ్ళు వచ్చినా ఓకే ఉంటాయి. ఎందుకు ఉండడం అంత అవసరం ఏంటి అనే ఆలోచన ఎవరికైనా వస్తుందా? ఒకవేళ ఉండి మనం చేస్తున్నది ఏంటి ఏమన్నా వస్తుందా? రాదు. అంటే ఈ జీవత్వంలో జీవుడు ఉండడమే ఆనందం.
అంటే కష్టం సుఖం అన్నీ కూడా తాత్కాలికం అంతే. అంటే మన జీవత్వమే మనకి హ్యాపీనెస్. కష్టం సుఖం అనేది, కష్టం అనేది వస్తుంది పోతుంది, కానీ ఎప్పుడు 24/7 ఉండేది హ్యాపీనెస్. తింటున్నాం ఆనందమే, నిద్రపోతున్నాం ఆనందమే, ఎవరితోన్నా మాట్లాడుతున్నాం ఆనందమే. అంటే ఏంటి, మనం సచ్చిత్ ఆనందం ఉన్నాము, మన ఉన్నామనే విషయం మన మనసుకు తెలుసు, ఆనందం కోసం ఉన్నామని తెలుసు, అదే ఎగ్జిస్టెన్స్ అని చెప్తున్నారు. అది ఎవరికి తెలుసు? మనకే తెలుసు. దీనికి ఏం చెప్తారు, ఇప్పుడు శరీరం నేను అనుకున్నంతసేపు ఎప్పటికీ ఆ కోరికలు నెరవేరనే నెరవేరవు. ఎవరి అనుభవంలో వాళ్ళు వెనకేసుకోండి. ఫస్ట్ మా వాడు ఓ పెద్దగా ఏదో పెద్ద చోట చేరాలి అది ఇదని ఫస్ట్ ఒక కోరిక పెడతాం, అది నెరవేరదు. రెండోసారి వచ్చాక పర్వాలేదు ఇది బాగానే ఉంది అనుకుంటాం, ఆ కోరిక ఎక్కడ నెరవేరిందా? నెరవేరలేదు కదా. ఆ తర్వాత ఇంకో దానికి ఇంకో దానికి పోయాము, అక్కడ నెరవేరలేదు. మీరు మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు అనుకున్న ఒక్క కోరికైనా కంప్లీట్గా నెరవేరినట్టు ఎవరన్నా చెప్పగలరా? 100% నెరవేరవు. ఎందుకంటే శరీరానికి సంబంధించిందంతా అది రిలేటివ్, అది అబ్సల్యూట్గా 100% వచ్చే ఛాన్స్ ఉండదు, అది రిలేటివ్. ఈ విషయం అందుకని ఎప్పుడు ఏంటి, శరీరానికి సంబంధించిన ఏ విషయం నువ్వు తీసుకున్నా కాసేపు సంతోషం, కాసేపు దుఃఖం, అంతేగా. ఇప్పుడు నేను ఎవరో ఒకటి పంపించారు వాట్సాప్లో, వండర్ఫుల్గా ఉంది. ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు నీ అంత అద్భుతమైన వ్యక్తి లేదంటారు. నీ వల్ల వాళ్ళకి అవసరం అంటే అది అసహజమని కాదు నేనంటాం. ఎవరిని వాళ్ళు మేనేజ్ చేసుకోవడానికి పరిస్థితి వచ్చేస్తుంది, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. తర్వాత మనిషి వచ్చేసేటప్పటికి ఏమైపోతారు, పాపం ఒంటరి అయిపోతారు. అందుకని ఇక్కడ మళ్ళీ రెండు పదాలు ఉన్నాయి, ఒంటరితనం, ఏకాంతం. ఏకాంతం ఆస్వాదించేవాడికి ఒంటరితనం లేదు. ఎప్పుడు ఏకాంతం ఆస్వాదిస్తాడు? ఓ ఇదంతా ఏమి లేదయ్యా, మనకు తెలిసిపోతుంది, ఉన్నది ఉన్నట్టు ఇప్పుడే నేను ప్రస్తుతం ఉన్నాను, ఈ మాట్లాడుతున్నామే కరెక్టు, ఇదే హ్యాపీనెస్ అని కనుక ఉండగలిగినప్పుడు ఒక మనుషులతో ఉన్నా ఒక మనుషులు లేకపోయినా ఏం ఫరక్ పడదు. ఎప్పుడు కొద్దో గొప్ప జ్ఞానం ఉంచుకోగలిగితే. అలా కాకుండా లోన్లీనెస్, ఒంటరితనం అంటారేంది, అందరు ఎవరు మన పట్టించుకోవడం లేదు, పలకరించిన కూడా పలకరించటం లేదు అనే స్థితిలో ఉన్నాము, అప్పుడు ఒంటరితనం అంతే కదా. వాళ్ళు కనపడటంతో నాకు ఆ కాలు నొప్పి, ఈ వేలు నొప్పి అంటే ఇంక వాళ్ళు ఎంతసేపటికి ఏముంటుంది, వీళ్ళ దగ్గర ఏముంది నేర్చుకోవడానికి, నేర్పడానికి, 24 గంటలు ఇదే సోది కదా, అవసరం లేదు కదా అని వాళ్ళంతట వాళ్ళే ఒకళ్ళొకళ్ళొకళ్ళొకళ్ళు వదిలేయడం మొదలు పెడతారు. కాకుండా ఎవరిని వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నవాడికి ఒంటరితనం అనేది లేనే లేదు, ఏకాంతం వస్తుంది. ఏకాంతం అనేది అద్భుతమైనది. నిన్ను నువ్వు ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ రోజుల్లో అసలు ఒంటరితనం ఏముంది, అంతకుముందన్నా పాపం పలకరించే వాళ్ళు లేరనుకుంటున్నారు కదా. ఇంటర్నెట్ చేతిలో వచ్చిన తర్వాత ప్రపంచం మొత్తం చేతిలోనే ఉంది కదా, ఎంత నేర్చుకోవాలంటే అంత నేర్చుకోవచ్చు. ఆ నేర్చుకోవాలి అనేటువంటి వ్యవహారం మన మనసుకు ఉండాలి. అలా కాకుండా పొద్దున్నే లేచి same routine, same coffee, same భోజనం, ఆ సేమ్ మాత్రలు వేసుకోవడం సేమ్ అనుకో, ఏముంటుంది, థ్రిల్ ఉండదు కదా. అంటే ఇన్స్పైర్డ్గా లైఫ్ ఉండాలి అంటే అంటే ప్రతి క్షణం నేర్చుకుంటూ ఉండాలి. ఇవాళ నాకు కొత్తది తెలిసింది వావ్ అనుకోగలిగిన వాడికి ఏకాంత లోన్లీనెస్ లేదు. అది ప్రాణం పోయేంత వరకు శరీరానికి మనసుకి రిటైర్మెంట్ లేదు. మనసు ఎప్పుడు ఫ్రెషే, ఎప్పుడు నేర్చుకుంటూ ఉండడమే. ఇది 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 సాధన. అంటే ఏంటి, learning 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 is the practice. ఎక్కడి నుంచి నేర్చుకుంటావు? నీకు వచ్చిన అనుభవాల్లో నుంచి నువ్వు నేర్చుకుంటూ ఉండాలి.
తర్వాత పిల్లలకు కూడా చెప్తూ ఉండేదాన్ని కదా, 3 చేపలు కదా అని. ఫస్ట్ వాడు ఏం పర్వాలేదులే వచ్చినప్పుడు చూద్దాంలే అని ఒకడు ఉంటాడు. రెండో వాడిని వాడు ప్రొటెక్ట్ చేసుకుంటాడు. మూడో వాడు చచ్చూరుకుంటాడు. అంటే ముందు చూపున్నవాడే. అంటే ఇప్పుడు మనకే సమస్య రావక్కర్లే. చాలామంది అనుకుంటారు కష్టాలు రావాలి, కష్టాలు అక్కర్లే. కష్టాలు వస్తున్నా సుఖాలు వస్తున్నా అవతల వాళ్ళని చూసిన తర్వాత ఓహో ఇదే కదా లైఫ్ అని వాళ్ళని చూసి కూడా నేర్చుకొని ముందుకెళ్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఏంటి లైఫ్ అంటే నేర్చుకోవటం. ఓహో ఇది ఇట్లా వస్తుంది, ఇది ఇలా వస్తుంది అని. ఈ నేర్చుకోవటం అనేది ఎక్కడ జరగాలి? మనసు మీదనే జరగాలి. అంతే కదా, పరికరం మనసేగా. ఇందాకేం చెప్పుకున్నాము, మనసు లక్షణం ఏంటి? అది డీప్గా జ్ఞానం అంటే ఏంటి? డీప్గా ఆలోచించడం, ఏ కోరికుంటే ఆ కోరిక వచ్చేది మనసుకున్న లక్షణాలు. ఆ తర్వాత మనసుకున్న ఇంకా స్థితులు ఏంటి? చంచలత్వం, ఎప్పుడు అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. మూఢత్వం, నేనే శరీరం అనుకుంటూ ఉంటుంది శరీరం. మళ్ళీ మూడోది ఏమనుకుంటుంది? కొద్ది జ్ఞానం ఉంటుంది, కొంచెం అజ్ఞానం ఉంటుంది, కొంచెం సంతోషం ఉంటుంది, కొంచెం శాంతి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, మనసు ఎప్పుడు ఒక స్థితిలో ఏముండదు కదా. ఈ 5 లక్షణాలు మనసుకు ఉంటాయి. మరి ఈ 5 లక్షణాలను తీసుకొచ్చి 24 గంటలు శాంతిగా ఉండాలి అంటే ఏం చేయాలి? మన మనస్సునే పరికరంగా ఉపయోగించుకొని మన మనస్సు మీద మనం పనిచేసుకొని మన మనస్సును దాటి వెళ్ళాలి, అంతే. మరి దాటడానికి ఏంటి అసలు మనసు తర్వాత మనకు ఆధ్యాత్మికంగా ఈ మనసు గురించి ఏం చెప్పారు? మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నాడు. 4 అన్నాడు. అసలు చిత్తం అంటే అసలు ఎందుకు వస్తున్నాయి ఒకరికొకళ్ళ ఆలోచన? ఒకడు ప్రైమ్ మినిస్టర్ కావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఇంకొకటి చీఫ్ మినిస్టర్ కావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? అబ్బా అవే వద్దులే, హాయిగా పొద్దున్నే అంత భోంచేసి మంచిగా కూర్చొని ఏదో పుస్తకం చదువుకుని టీవీ చూస్తే హాయిగా ఉంటుంది కదా అని ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే వాడి చైతన్యంలో వాడికి ఉన్నటువంటి కోరిక చాలా తీవ్రంగా రికార్డ్ అయింది. మనకి వస్తుంది కోరిక, క్యాజువల్గా చూస్తాం, మళ్ళీ మర్చిపోతాం. రోజుకు 60-70 వేల ఆలోచనలు వస్తాయి అంటుంటారు. అవి వస్తాయి, అవన్నీ పెద్దగా ఏం మనం పట్టించుకోము. మనం పట్టించుకునే ఆలోచనలు ఎంతసేపు మన శరీరానికి సంబంధించినవి, మన పిల్లలకు సంబంధించినవి, మన ఆస్తులకు సంబంధించినవి తప్ప పెద్దగా ఇంకా మనకి ఎక్స్ట్రా కోరిక ఆలోచనలు ఏమి ఉండవు. అలాగే ఇప్పుడు అట్లాగే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆలోచన వస్తుంది. ఇప్పుడు పవర్ ఆలోచన వచ్చింది, ఎందుకు వచ్చింది వాళ్ళకి ఆలోచన? వాళ్ళ చైతన్యంలో అది రికార్డ్ అయింది, ఎప్పటి నుంచో రికార్డ్ అయ్యి ఆ కోరిక వాడికి కూర్చున్నా నిలబడ్డా నాకు ఇదే కావాలి, ఇదే కావాలి, ఇదే కావాలని మనసుంది. అంతవరకు పర్వాలా. వచ్చిన తర్వాత కోరిక ఉంది, పెట్టుకున్నాడు, బాగానే ఉంది. కానీ అందరికీ కోరిక ఉంటుంది, అందరూ ఆచరణకు వెళ్ళరు కదా. వెంటనే మనసు సీన్లోకి వస్తుంది, అది సంకల్పం చేస్తుంది. ఓహో నీకు ఈ కోరిక ఉంది, చాలా పాటు చూస్తున్నావు, ఇదిగో నువ్వు ఇట్లా ఈ పని చేసుకుంటూ వెళ్తే నువ్వు అక్కడికి చేరుకుంటావు అంటే ఒకే పాయింట్ మీద నువ్వు ఉండు అని సంకల్పం చెప్పుకో అంటుంటారు కదా పూజల్లో. సంకల్పం అంటే ఏంటి? రాయ్యా మనసు ప్రశాంతంగా దేవుడు ముందు కూర్చో, దేవుడు నీ ముందే ఉన్నాడని కళ్ళు మూసుకొని పూజ చేసుకో, అటు ఇటు నీ మనసును పరిగెత్తించవాక ఒకే పాయింట్ మీదకి రా అని చెప్పేది సంకల్పం. వెంటనే వికల్ప సంకల్పం సంకల్పంగా ఊరుకుంటుంది మన మనసు. వెంటనే పూజ చేసుకుంటూ కూర్చుంది అంత సంకల్పంలో ఏం కూర్చోదు, వికల్పం వస్తుంది. దేవుడు ఇక్కడ ముందున్నాడా ఏంటి, ఈ పంతులు ఏదో డబ్బులు తీసుకుని ఇంతే చెప్తారులే, ఏదోలే ఈ కార్యక్రమం అయిపోతే బాగుండు, ఆ పంతులు తొందరగా పని చేయించేస్తే వెళ్ళిపోతాము అని అంటాడు. అంటే ఎందుకు పూజ చేస్తున్నాడో కూడా చేసుకునే వాళ్ళకి తెలియదు, 100కి 90 మందికి తెలియదు.
అది వికల్పం. సంకల్పం వికల్పం చేసేదే మనసు. ఇంకా కూడా వికల్పం చేయటమే కాకుండా ఇంకా ఏం చెప్తుంది, దానివల్ల వచ్చే నష్టాలు లాభాలు కూడా అది ఎక్స్ప్లెయిన్ చేసే కెపాసిటీ మనసుకు ఉంటుంది. తర్వాత ఈ సంకల్పం వికల్పం ఘర్షణలో ఉన్నప్పుడే బుద్ధి సీన్లోకి వచ్చేస్తుంది. పిచ్చి వేషాల, ఈ పని చేయవాక, ఇది నీకు అర్హత లేదు, ఇది చేయాలంటే ఇంత కష్టం అవుతుంది అని అది వివేకం బోధిస్తుంది బుద్ధి. ఒకవేళ దానికి ఆచరణ చేసేది అహంకారం. మళ్ళీ ఈ నాలుగు ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి, మన మనస్సులోనే ఉన్నాయి. చిత్తం అన్నా ఆలోచనే, మనస్సన్నా ఆలోచనే, తర్వాత బుద్ధి అన్నా ఆలోచనే. అహంకారం అనేది శరీరం మాత్రం భౌతికం కాబట్టి ఇది ఎగ్జిస్టెన్స్, దీనికి లైఫ్ ఉంది కాబట్టి దీని ద్వారా జరుగుతుంది. లైఫ్ ఎగ్జిస్టెన్స్ ఏంటి? మన లైఫ్ ఒకటే కాదు కదా, చెప్పాం కదా, కొండలు గుట్టలు చెట్లు చామలు వీటన్నిటిలో లైఫ్ ఉంది. ఆ లైఫ్ని చైతన్యం, ఎగ్జిస్టెన్స్ అని ఉన్నదనమాట. ఇది ఇప్పుడు దీనికి చిన్న ఉదాహరణ ఒకటి చెప్తాను నాకు నా ఎక్స్పీరియన్స్లో. సపోజ్ ఇప్పుడు నేను ఒక కాలనీలో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఒక మామిడి చెట్టు కనపడింది. ఆ మామిడి చెట్టుకు ఒక కాయ ఉంది. కాయలు ఉంటాయి మామిడి చెట్టు ఉండడంతో వెంటనే నా చైతన్యంలో నాకు కొన్ని టప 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 నా చైతన్యంలో ఉన్న వృత్తులు, వృత్తన్న ఆలోచన, నా చైతన్యంలో జ్ఞానం, జ్ఞానం అన్న ఆలోచన, టప్ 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 నాకంతా మెమరీ, జ్ఞాపకం. ఈ జ్ఞాపకాలన్నీ వచ్చేసాయి. ఏమని వచ్చేసాయి? స్ఫురణ అంటుంటారు. స్ఫురణ అంటే గుర్తుకు రావటం అనమాట. అది కూడా చిత్తంలో ఉన్న ఆలోచనలే వచ్చేసింది. ఏమని వచ్చేసింది? చిన్నప్పుడు ఓ 15 ఏళ్ళు ఉన్నప్పుడు నువ్వు హ్యాపీగా ఇట్లా తోటకెళ్ళి బోలెడు మామిడికాయలన్నీ చెట్టుకి కోసుకొచ్చావు, అందరికీ పెట్టావు, సరదాగా అందరు తిని నవ్వుకున్నారు. ఆ తర్వాత నువ్వే ఈ కాయలు కోసావని వాళ్ళు కనుక్కున్నారు కూడా. తర్వాత మీ నాన్నెళ్ళు ఏదో చెప్పున్నాడు అని ఆ విషయాలన్నీ గుర్తుకొచ్చాయి. వెంటనే చిత్తంలో గుర్తొచ్చింది. వెంటనే సంకల్పం ఏం చేసింది? ఓ నిజమే కదా, నువ్వు అప్పుడు కాయ కోసుకొచ్చుకొని తిన్నావు కదా, పదా ఇప్పుడు కాయ కోసుకొచ్చుకో, ఏం కాదులే, లేదంటే అక్కడ తోటమాలు ఉంటాడు అడుగు తెచ్చుకో అని అంటుంది. వెంటనే వికల్పం వస్తుంది, సంకల్పం. ఇప్పుడు నాకు ఆలోచన వచ్చింది కదా, చిత్తంలో రికార్డ్ అయిన జ్ఞాపకం వెంటనే వచ్చింది. ఆ జ్ఞాపకం నేను పట్టించుకోకుండా వెళ్ళిపోయినాను. అందుకే ఆధ్యాత్మికంగా చెప్తుంటారు పాస్ట్లోకి వెళ్ళొద్దు, పాస్ట్లోకి వెళ్ళొద్దు అంటే. పాస్ట్ ఓన్లీ ఫర్ బాడీ అంతేగా. నా శరీరం ద్వారా 10 ఏళ్ల వయసులో తిన్న మామిడికాయగా నాకు గుర్తొచ్చింది. ఆ మామిడికాయ ఇప్పుడుందా? లేదుగా. అప్పుడు 40 ఏళ్ల నాడు చనిపోయిన వాళ్ళు ఇప్పుడున్నారా? లేరుగా. 30 ఏళ్ల నాడు మన అవమానించిన వాళ్ళు లేదు, వాళ్ళు పోయినారు, ఇప్పుడున్నారా? కానీ ఆ విషయం గుర్తుకు రావడంతో అప్పుడు నన్ను ఇలా చేశారు ఇలా చేశారని ఏడుపు మొదలు పెడతారు. అది జస్ట్ జ్ఞాపకమేగా. అందుకని పాస్ట్ని సెలెక్ట్ డిలీట్ సెలెక్ట్ డిలీట్ అనేది అసలు నిన్న జరిగిన విషయం కూడా పాస్టే, అది వదిలిపెట్టాలి. కానీ నాకు ఇప్పుడు నేను వదిలిపెట్టానా? నాకు అప్పుడు కొన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఆ అనుభవం డెఫినెట్గా నాకు గుర్తుంది. అందులో నేను నేర్చుకున్నది గుర్తుండొచ్చు, లేక నేర్చుకుని ఉంటాననుకో మర్చిపోతాను, నేర్చుకోలేదనుకో 100% ఇంకా గుర్తుంటుంది. వెంటనే సంకల్ప వికల్పం స్థితిలో ఉండడంతో బుద్ధి వచ్చేస్తుంది. ఏమన్నా పిచ్చా, అప్పుడంటే నీకు 10 ఏళ్ళు, ఇప్పుడు నీకు 60 ఏళ్ళు, పిచ్చి వేషాలు వేయకు, కావాలంటే ఇంటికి పోయి పిల్లలకు చెప్పు, వాళ్ళు తెప్పించిస్తారులే, అప్పుడు తిను అని అంటుంది. లేదు వివేకం లేదా, ఆ రాయి రప్ప తీసుకొచ్చి ఆ గోడకు పెట్టి మళ్ళీ ఎవరు లేరు కదా అని మళ్ళీ అక్కడ నిలబడి ఒక కాయ కోసి, లేదా కాలో కింద కింద పడి మళ్ళీ అక్కడ కొంచెం అనుభవాలు నేర్చుకొని మళ్ళీ బయటకు వచ్చేస్తాం.
అంటే ఏంటి? అది చేసేది ఎవరు? అహంకారం, మన శరీరం చేస్తుంది. కానీ పాపం శరీరం సొంతంగా చేసిందా? ఏం తెలియదు. అక్కడెక్కడో జ్ఞాపకం ఉంది, ఆ జ్ఞాపకం సంకల్పం వచ్చింది, సంకల్పానికి ఏమో బుద్ధి పర్వాలేదు చేసుకోమని బుద్ధి చెప్పింది, బుద్ధి చెప్పింది శరీరం ఆచరణ చేసింది. ఈ నాలుగు ఆలోచనలే. చైతన్యంలో ఉన్నది జ్ఞానమే. జ్ఞానం అంటే ఏం చెప్తున్నాడు పతంజలి? ఏం చెప్పాడు? జ్ఞానం అంటే ఆలోచనలు అంటే ఏం వృత్తులు, వృత్తులంటే ఆలోచనలు, జ్ఞాపకాలు, స్ఫురణ, నిద్ర కూడా, నిద్ర, సోమర్తనం, ఇవన్నీ కూడా ఆలోచనలే. చేసేది శరీరం అన్నమాట. అంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఇప్పుడు ఈ వివేకాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలంటే మనం ఎక్కడ పని చేసుకోవాలి? మన మనసు మీద పని చేసుకోవాలి. మనసు మీద పని చేసుకోవాలంటే ఏదో 15 నిమిషాలు మనసు మీద పని చేసుకుంటే అయ్యే పని కాదు. నీకు ఎప్పుడు ఏ విషయం రియాక్షన్ వస్తుంది అంటే నీ మనసు నీ శరీరానికి సంబంధించిన విషయాల మీద తీవ్రంగా ఉంది అని అర్థం. ఎక్కడ మనసుకు డిస్టర్బెన్స్ వస్తున్నా ఆ కోరిక నిన్ను చావగొడుతుంది అని అర్థం, అంతే. ఇప్పుడు ఎవరైనా నీకు గౌరవం ఇవ్వలేదు అనుకున్నావు, ఎవరు ఇస్తారు గౌరవం? వాళ్ళెవరు ఎందుకు? నీ గౌరవం ఏదో నీకు తెలుసు, నీ మనసు ఏదో నీకు తెలుసు, నీ జ్ఞానం ఏదో నీకు తెలుసు, నీ స్థితి ఏదో నీకు తెలుసు. పక్క వాళ్ళు ఇచ్చారా ఇవ్వలేదనే పాయింట్ నీకు ఉండదు. వాళ్ళెవరో మన ఇబ్బంది పెట్టడం అనే పాయింట్ ఉండదు. వాళ్ళ వల్ల మనకి దుఃఖం కలగడం అనే పాయింట్ ఉండదు. ఎందుకు? నీకేంటో వివరం తెలుసు. ఎప్పుడైతే నీ విషయం నీకు వివరం, నీ మనసు నీకు సమగ్రంగా అర్థం అవుతుందో ఆటోమేటిక్గా అన్నీ అర్థం అవుతాయి. భగవత్తత్వం అర్థం అవుతుంది, నీ ఎదురుగా ఉన్న మనుషులు అర్థం అవుతారు, అన్నీ అర్థం అవుతాయి. అందుకని మనం చేయాల్సింది ఏంటి? ఒక హయ్యర్ పాయింట్ మీద మనసు పెట్టి మన ఇంటెలిజెన్స్ పెంచుకుంటూ మన మనసు మీద పనిచేసుకుంటూ సత్యమేది అసత్యమేది అని గ్రహించగలగాలి. అప్పుడు నీ ఆటోమేటిక్గా నీకు సత్యం నీకు అవగాహనకు వస్తుంది. ఎప్పుడైతే సత్యం అవగాహనకు వస్తుందో నీ మనసు ప్రశాంతంగా, నిశ్చలంగా, నిండుకుండలాగా ఆనందంగా ఉంటుంది. అప్పుడు నీ ద్వారా ఏ మాట వస్తున్నా, ఏ పని జరుగుతున్నా ఉండేదంతా ఆనందమే. ఎందుకంటే ఎక్కడ నీకు వ్యతిరేకం కనపడదు కదా. నీకు భగవతత్వానికి భేదమే ఉంది, అంతా ఉన్నదంతా ఒకటే అంటున్నారు కదా. ఆ ఒకటే ఎక్కడో లేదు, మనలోనే ఉందంటున్నాం కదా. దాన్ని 24 గంటలు గ్రహించటానికి ప్రయత్నం చేయటం. ఇప్పుడు కొత్తగా దీన్ని కనిపెట్టేదేం లేదు, ఆల్రెడీ ఉన్నది. కానీ ఉన్నది మనకు అర్థం కావడం లేదు కదా. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే గ్రహించాలి. ఆ గ్రహించాలి అంటే మనసుని ఉపయోగించుకోవాలి. మనసు పరికరాన్ని ఉపయోగించుకొని మనసును దాటాలి. ఈ మనసును ఆటంకపరుస్తున్నవి ఏంటి? మూడు. ఏంటి ఆ మూడు? ఒకటి శరీరము, మళ్ళీ మన మనస్సు, మళ్ళీ మూడోది వచ్చి కారణం. ఇందాక చెప్పుకున్నాం కదా చైతన్యంలో రికార్డైన కారణాలని. మళ్ళీ ఆటంకాలు మూడు. వీటిని బార్డర్స్ అన్నారు, వీటిని పాయింట్స్ అన్నారు, వీటిని తలుపులు అన్నారు. అన్నీ అవే. మొదటి పుస్తకం శరీరం. శరీరం పుస్తకాన్ని చదివేయాలి. శరీరం పుస్తకం చదివేయాలంటే ఈ భూమి మీద ఏ కోరికలు 100% నెరవేరే ప్రసక్తి లేదు. ఈ ప్రపంచం ఎప్పుడు ఇలానే ఉంటుంది. మనం దాదాపు 6-7 వేల సంవత్సరాల నుంచి ప్రపంచం మనకి తెలుసు.
ఫస్ట్లోనేమో మనకి ఇతిహాసం రాముడున్నాడు, అప్పుడు రావణాసురుడున్నాడు, తర్వాత కృష్ణుడున్నాడు, కంసుడున్నాడు, అట్లాగే ప్రహ్లాదుడున్నాడు, ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడు ఉన్నాడు. ఎప్పుడు ఉన్నాడు. ప్రపంచం ఎప్పుడు ఇలానే ఉంది, ఉంటుంది. ప్రపంచంలో ఉన్న కోరికలన్నీ ఇలానే ఉన్నాయి, ఉంటాయి. కొంతమంది నెరవేర్చుకుంటే, ఆ కోరిక పెట్టుకుంటే దాని గురించి దుఃఖం ఉంది, సంతోషం ఉంది, ఇది సత్యం. కానీ దీన్ని మించి చైతన్యం ఉంది. ఈ చైతన్యంలో ఉన్నటువంటి జ్ఞాపకాలు దాటిపోతూ ఇంకా భగవత్తత్వం ప్రాసెస్ చేరడానికి జరగాలి. ఆ భగవత్తత్వం ఏంటి? అది నిర్వికల్పం, నిశ్చలం, ఆకాశంలాగా ఏముండదు, శూన్యం. నీ మనసు కూడా అశూన్యంగా ఉన్నంత లోతుగా గనక ఉండగలిగితే ఉన్నదంతా భగవత్తత్వమే, అంతే.